హాయ్ ఫ్రెండ్స్, మీకు ఇది తెలుసా, మనం యూజువల్గా క్రెడిట్ కార్డ్ని పెట్రోల్ బంకులలో, షాపింగ్ మాల్స్లో స్వైప్ చేసుకుంటాం కదా. అలా కాకుండా ఇప్పుడు మనం డైరెక్ట్ యూపీఐ నుంచి మనం లింక్ చేసుకొని యూపీఐ ద్వారా కూడా మనం మర్చెంట్ అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనమాట. అలా అని అన్ని క్రెడిట్ కార్డ్స్ని లింక్ చేయలేము, ఒక రూపే కార్డ్ తప్ప. ఈ రూపే ఫర్ ఎగ్జాంపుల్ ఈ రూపే కార్డ్స్లో ఏ కార్డు బాగుంది అన్నట్లయితే కనుక ఇప్పుడు ఎస్ బ్యాంక్ నుంచి yes bank credit pay credit card అనేది మనకు ఎవ్రీ ట్రాన్సాక్షన్ మనకి టూ పర్సెంట్ ఇస్తారన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా షాప్కి వెళ్ళారు, షాప్కి వెళ్ళి ఒక ఫిఫ్టీ రూపీసో టెన్ రూపీసో హండ్రెడ్ రూపీసో అలా పే చేశారు, మీకు ఎవ్రీ ట్రాన్సాక్షన్కి టూ పర్సెంట్ అనేది మీకు క్యాష్ బ్యాక్ వస్తుంది. అలానే మీకు జాయినింగ్ బోనస్ థౌసండ్ రూపీస్ అనేది మీకు వస్తుంది. ఇందులో మీరు పర్సన్ టు పర్సన్ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి అమౌంట్ ఉండదు, ఓన్లీ ఫర్ షాప్స్ మాత్రమే. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక షాప్ ఉంది, అందులో మర్చెంట్ క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ క్యూఆర్ మీరు స్కాన్ చేసి పే చేస్తేనే మాత్రమే మీకు టూ పర్సెంట్ క్యాష్ బ్యాక్ వస్తుంది, ఆ పేమెంట్ అనేది సక్సెస్ అవుతుంది. అలానే మీరు పర్సన్ టు పర్సన్ చేస్తే అవ్వదు. మీరు మర్చెంట్ అకౌంట్స్ ని పేమెంట్ చేస్తున్నట్లయితే మీకు ఎలాంటి ఎక్స్ట్రా చార్జెస్ అనేవి పడవు అనమాట. మనకి కార్డు ఉంది కదా అని చెప్పేసి ఎలా పడితే అలా వాడకండి. మీరు మర్చెంట్ అకౌంట్ అయినా సరే చూసి వాడుకోండి, అలానే సమయానికి డ్యూ చెల్లించండి, దీన్ని సక్రమంగా ఉపయోగించుకోండి. ఇలా ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.